నీట్ ఫలితాలలో బుచ్చి విద్యార్థి జాతీయ స్థాయిలో అరవై తొమ్మిదవ ర్యాంక్. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి చెందిన డాక్టర్ షేక్ షాహుల్ హమీద్ దేశవ్యాప్తంగా సూపర్ స్పెషాలిటీ ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ ప్రవేశ పరీక్షలలో సత్తా చాటారు. శుక్రవారం విడుదలైన ఫలితాలలో జాతీయ స్థాయిలో అరవై తొమ్మిదవ ర్యాంక్ సాధించారు. ఈ సందర్భంగా బుచ్చి వైసీపీ పట్టణాధ్యక్షుడు, మాజీ వైస్ చైర్మన్ షాహుల్ డాక్టర్ షాహుల్ హమీద్ ను శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు. అనంతరం ముస్లిం మత పెద్దలు ముఫ్తీ అబ్దుల్ హయూం కాస్మి ప్రత్యేక ప్రార్థనలు చేసి డాక్టర్ షాహుల్ హమీద్ కుటుంబ సభ్యులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా పట్టణాధ్యక్షుడు షాహుల్ మాట్లాడుతూ, బుచ్చి పట్టణానికి చెందిన దిలీప్ మైమూన్ దంపతుల తనయుడు షాహుల్ హమీద్ సూపర్ స్పెషాలిటీ ప్రవేశానికి నీట్ ప్రవేశ పరీక్షలలో సత్తా చాటడం అభినందనీయమన్నారు. షాహుల్ హమీద్ నీట్ పరీక్షలలో ఆల్ ఇండియా అరవై తొమ్మిదవ ర్యాంక్ సాధించడం ముస్లిం సమాజానికి గర్వకారణమన్నారు. షాహుల్ హమీద్ ను ఆదర్శంగా తీసుకుని ముస్లిం యువత విద్యా వ్యవస్థలో ముందుకు సాగాలని కోరారు. అనంతరం డాక్టర్ షాహుల్ హమీద్ మాట్లాడుతూ, తన ఈ ఘన విజయానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ప్రోత్సాహమే కారణమన్నారు. జీవితాంతం వారికి రుణపడి ఉంటానని తెలిపారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులు షాహుల్ హమీద్ ను శాలువతో సత్కరించి స్వీట్స్ పంచిపెట్టారు. అనంతరం నెల్లూరు ముస్లిం అడ్వకేట్ అసోసియేషన్ సభ్యులు షామీర్, సలీం, వినయ్ తో పాటు డాక్టర్ జావీద్, మైనార్టీ సోదరులు షఫీ, నూర్ భాషా, సంఘం జిల్లా అధ్యక్షుడు సలీం, నూర్ భాషా, మండల అధ్యక్షుడు మౌలాలి పలువురు షాహుల్ హమీద్ ను పలువురు షాహుల్ హమీద్ ను అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి చెందిన దిలీప్ మొబైల్స్ అధినేత, ఆయన కుమారుడు డాక్టర్ షేక్ షాహుల్ హమీద్ మన super speciality NEET all India అరవై తొమ్మిదో ర్యాంక్ సాధించిన అభ్య అభ- మన షేక్ షాహుల్ గారికి అభినందించడానికి వచ్చాం. ఈరోజు మన ముస్లిం సమాజంలో అందరికీ తెలియజేస్తున్నాను, ఈ అబ్బాయి ఈరోజు ఆల్ ఇండియా అరవై తొమ్మిది ర్యాంక్ సాధించింది. అందరికీ మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా షాహుల్ హమీద్ అనే అబ్బాయి ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు పొందాలని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్తే అందరికీ. నా పేరు షేక్ షాహుల్ హమీద్. నేను ఎస్విఎంసి తిరుపతిలో సర్జరీ పీజీ కంప్లీట్ చేశాను. రీసెంట్గా పాస్ అయిన రీసెంట్గా జరిగిన exam NEET S S twenty twenty ఫోర్లో all India rank sixty nine వచ్చింది. నాకు కావాల్సిన బ్రాంచ్ సర్జికల్ గ్యాస్ట్రో. నాకు సపోర్ట్ చేసిన మా పేరెంట్స్కి, మా టీచర్స్కి, మా నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ చాలా thanks. అన్ని సర్జరీస్ నీట్గా నేర్చుకొని అందరికీ హెల్ప్ హెల్ప్ చేద్దామని, ప్రజాసేవ చేద్దామని కోరుకుంటున్నాను.